దేని మీద నొక్కినా ఆ కమలం గుర్తే వికసిస్తుంది. ఈ మధ్యకాలంలో రీసౌండ్ ఇస్తున్న ఈ బీప్ సౌండ్ ఇప్పుడు మధ్యప్రదేశ్లో కళ్ళెదుటే కనిపించింది. బైపోల్ కోసం జరిగిన డెమో ప్రోగ్రాంలో ఒక ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ బీజేపీకే బాహాటంగా జైకొట్టడం చూసి అధికారులే అవాక్కైన పరిస్థితి. ఈ విధంగా ఈవీఎంలు శీల పరీక్షకు నిలబడడం కొత్తేవీ కాదు. అధికార పార్టీ మళ్లీ అధికారంలోకి రావడానికి ఇదొక దగ్గరదారంటూ దేశమంతా అదో రకమైన అనుమానపు చూపు. యూపీలో ఢంకా బజాయించిన బీజేపీ మీద ఇప్పటికే ఇటువంటి చేతివాటం తాలూకు ఆరోపణలు ఎక్కువగా వినిపించేశాయి. ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ పద్ధతే వద్దంటూ కేజ్రీవాల్ మొండికేస్తే అసలు ఈ ఈవీఎంల పరిశుద్ధత మీద నాకు డౌట్లున్నాయంటూ కోర్టు మెట్లే ఎక్కేసింది బీఎస్పీ అధినేత్రి Mayawathi. కాంగ్రెస్ ముక్త్ భారత్ అంటూ భారీ సైజ్ పిలుపునిచ్చిన మోదీయుల ధీమాల వెనుక ఈవీఎంలదే లీడ్ రోల్ అంటే తప్పే ఉంది. కరెన్సీని, కార్యకర్తల్ని నమ్ముకోవడం కంటే బ్యాటరీ మీద నడిచే ఈ యంత్రాల మీద డిపెండ్ అయితేనే బెటర్ అన్న స్పష్టత మోదీ ప్రభుత్వపోళ్లకు వచ్చేసిందా? మనసా వాచా నమ్మి మనం వేసే ఓటు ఎవరికి పడుతోందన్న ప్రశ్న పుట్టడమే ప్రజాస్వామ్య వ్యవస్థకు గొడ్డలి పెట్టు. మనకు ఓటు వేసే శ్రమ లేకుండా వాళ్లకు వాళ్లే వేసుకోవడం అనే మాస్ రిగ్గింగ్ గురించి మాత్రమే మొన్నటిదాకా తెలుసు. ఇప్పుడు ఈ రిగ్గింగ్ ప్రక్రియ పూర్తిగా అప్డేట్ అయిపోయి ఎలక్ట్రానిక్ రిగ్గింగ్ పేరుతో అఫీషియల్గా మారిపోయిందా? అప్డేట్ అవ్వండ్రా అంటూ చెప్పే డైలాగులోకే అప్డేట్ అయితే వచ్చే ప్రమాదాల మాటేంటి? సెల్ ఫోన్లు, బ్యాంక్ అకౌంట్ల మీదే దాడి చేసి దోపిడీకి పాల్పడిపోయే హ్యాకర్లున్న ఇవాల్టి మోడర్న్ సొసైటీలో ఓటుకు పోటు పొడవడం ఏమంత కష్టం? ECIL, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ లాంటి కొన్ని ప్రభుత్వ రంగ సంస్థలు మాత్రమే తయారు చేసే ఈవీఎంల మీద మాకు అచంచలమైన విశ్వాసం ఉంది. నమ్మకపోతే అది మీ కర్మంటూ రొటీన్ స్టేట్మెంట్స్తోనే క్యాలెండర్లు తిప్పేసిన ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు మొహం కడుక్కుని మేకప్ వేసుకుంటోంది. ఎం త్రీ టైప్తో తయారయ్యే నెక్స్ట్ జనరేషన్ ఈవీఎంలకు ఆర్డర్ ఇచ్చేసింది Election Commission of India. Tampering చెయ్యబోతే అసలు పని చేయడమే మానేసే కొత్త టెక్నాలజీ ఈ కొత్త ఈవీఎంలకుండే సరికొత్త క్వాలిఫికేషన్. రెండు వేల ఆరులో కొనుగోలు చేసిన తొమ్మిది లక్షల ముప్పై వేల ఓటింగ్ మిషన్లను ధ్వంసం చేసి ఈ న్యూ జనరేషన్ ఈవీఎంలతో ఓటింగ్ పెట్టాలన్నది గవర్నమెంట్ ఆర్డర్. ఇందుకోసం తగలేయడానికి పంతొమ్మిది వందల కోట్ల నిధుల్ని జన ఖజానాల నుంచి కుమ్మరించేశారు కూడా. ఏదైతేనేం ఇన్ని రోజులు నిద్రపోతున్నట్లు నటించిన శ్రీమాన్ ఎన్నికల కమిషన్ ఇప్పటికైనా కళ్ళు తెరిచినందుకు సంతోషం. సరే, టెక్నాలజీతో అనుమానాల్ని కడిగేసుకోవచ్చా?